సరే, జాగ్రత్త. పట్టుకో, నేను తీస్తా.
కరెంటు పోయింది, కరెంటు పోయింది. ఇది ఒక్క రాయి పడినా చాలు దీంట్లో.
మొన్న సంక్రాంతి పండుగ రోజు పడింది.
ఆ!
ఎంఆర్ రాయ్
ఆ!
అనవసరంగా ఇది చేసుకున్నాడు, అమ్ముకోకుండా.
అమ్ముకోలే. పరిగిచ్చిందండి చెక్ చేసావా దాన్ని?
ల్యాబ్ టెస్టే వచ్చింది దానికి రిపోర్టు.
ఆహా!
మన వీడియోస్లలో ఉంటాయి.
విజయవాడలో చేపించాడా?
విజయవాడ ఫోర్ సి వాళ్ళు చేసారు.
ఫోర్ జీ
ఫోర్ సి వాళ్ళు హైదరాబాద్ బ్రాంచ్ వాళ్ళు, విజయవాడలో బ్రాంచ్
హ్మ్. ఆ! విజయవాడలో ఉందిరా.
వాళ్ళు ఇచ్చిన report eight point nine carat ఉంది.
ఆ! ఆహా!
హార్డ్నెస్
ఆ!
టెన్ ట్వెల్వ్ ఉంది.
ఆహా!
మంచిగా అదృష్టం పండింది కానీ
హ్మ్.
తినే రాతలేదు మనకి.
ఏ
ఏం చేస్తా, తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు. ఏం చేస్తా?
ఎప్పటికైనా అమ్మచ్చులే గాని. అమ్ము ఆ!
అవునబ్బా, నీకు ఎప్పుడు అమ్మినా అదే రేటు, అంతకంచి ఎక్కువ ఇయ్యరు ఎవరు.
అదేలే.
ఒక్కసారి డైమండ్ పడిందంటే దాంట్లో నువ్వు దొరికిన డైమండ్ను ఉంచుకోకూడదు ఇంట్లో.
హ్మ్. హ్మ్. ఉంచుకోవాలి. కొంతమంది కలిసొస్తది. కొంతమంది కలిసి రాదు.
నువ్వు కొన్నది అది వేరుంటుంది, నువ్వు దొరికిన దాన్ని ఉంచుకోకూడదు.
ఆలోచన పడుతది. ఆ! ఆ!
అది ఎమ్మటే అమ్మిచ్చేసుకో.
మరి ఎందుకు అమ్మలేదు? ఎక్కువొస్తాయని ఆశపడుతున్నాడేమో.
వాళ్ళు ల్యాబ్ చేసే వాళ్ళు ముప్పై లక్షలు అన్నారంట.
ఆహా!
వాళ్ళకేం తెలుసు ఎంత అని చెప్తారు. అదే ముప్పై లక్షలు వాళ్ళ నుంచి తీసుకోమను మరి.
ఆ! అంటే కొనాలంటే అంతయితదది. కాకపోతే ఏందంటే ఇది నాలుగైదు చేతులు మారాలి కదా!
కొనాలంటే అయితే అవును మరి, దేనికైనా ఇప్పుడు తరువు తరువు ఉంటుంది దీనికి.
బిల్లు బి బిల్లు తరుగుంటది. తర్వాత ఏందంటే దానికి ఆహ్, బిల్లు ఆడ కావాలి. ఆ కొనేటోడు, అమ్మేటోడు.
బిల్లు కావాలి. ఇప్పుడు అది షేట్ దగ్గర వేయటానికి అది రెండు చేతులు పడుతుంది.
హ్మ్.
వాళ్ళు ఎంతైనా అమ్ముకొని, ఇప్పుడు వ్యాపారస్తులు అంటే లాభం లేకుండా అమ్ముతారు.
ఆ! అంతేలే.
నలభై లక్షలు విలువ ఉంటుంది దీనికంటే, నలభై లక్షలు ఇచ్చే వాడేంది తినేది.
హ్మ్. హ్మ్. పోనీ పదన్నా ఇయ్యొచ్చు కదా!
ఏడు ఏడు ఇస్తామన్నారు.
ఆ,
సరే ఇది తీసుకురండి, ఇక్కడికి వచ్చినాక ఎంతైనా కానీ మాట్లాడదాం అన్నారు.
ఆ,
అసలు వస్తే కదా వాళ్ళు ఫస్ట్లో ఎట్నే ఏరి
ఉమ్,
ఏది చూపించినా కాదంటుండని చెప్పి మిషన్ కొనేసి మొత్తం ఉన్న కాడికి నీలాగే ఇప్పుడు చూసినట్టే అన్నీ చూసి
ఉమ్, ఉమ్, అదేలే. ఆ, ఆ రాయే వేరుంటుంది.
మళ్ళీ వాటిల్లో కొన్ని సపరేట్ చేసి మిషన్లు తప్పు అన్నారంటే సరేలే అని హైదరాబాద్ ల్యాబ్కి ఎత్తపోతే
ఆ, ఆ, ఏం ఐదు వస్తుంది.
జీబీఎల్
ఉహు,
హైదరాబాద్
ఆ,
జీబీఎల్ తీసుకుపోతే వాడు డబ్బులు
ఆ, విపరీతంగా తీసుకుంటారు.
వంద రాళ్ళు దాటితే
ఆ, వెయ్యి రూపాయలు.
పది రూపాయలు ఎంతో రాయికి అన్నాడు.
ఆ,
ఒక రాయి అయితే రెండు వందల యాభై అన్నాడు.
ఆ, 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 అవునులే.
నాలుగు రాయిళ్ళు అయితే ఒక్కొక్క రాయికి వంద అన్నాడు. అంటే రేట్లు ఉండయి చాట్లో. ఏం చేసినా ఇంకా సర్లే ఎట్టయితే ఎట్టయిందని ఇంకా డౌట్ ఉన్నాయి నాకు.
ఉమ్,
నాలుగు రాళ్ళు తీసి
ఆ,
ఇట్నే కవర్ నిండా తీసుకుపోయినా అన్నీ చేపిద్దామని.
ఉమ్, ఉమ్,
తీసుకుపోతే
ఉమ్,
ఇంకా నాకు డౌట్ ఉన్నాయి నాలుగు పెట్టిన, నాలుగిటకు వంద వంద యాభై యాభై రెండు వందలు అన్నాడు.
ఉమ్, ఆ,
రాళ్ళని బట్టి.
అదేలే.
సర్లే పోతే పోయినాయి ఇరవై రెండు వందలు. ఇంకని హైదరాబాద్లోనే కదా ఉన్నది, ఛార్జీలు ఇంకా అదే కదా, సర్లే అని చెప్పి ఏమంటే ఆడేం చేసిండు, అందరు అనుకుంటారు ల్యాబ్ అంటే ఇది చేస్తారు అని ఇది చేస్తారని.
ఆ! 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 ఆ!
ఫస్ట్ మనలాగా ఇటు టెస్ట్గానే ఏం లేదు, ఆ భూతద్దంలో పెట్టి చూసిండు
ఆ! ఆ!
అంతే. వాడు చేసింది అది ఒకటే,
అదేలే. అది రాయి అనిపిస్తే మళ్ళీ ఇంకా నాలుగు టెస్టులు చేస్తాడు వాడు. హీట్లో టెస్ట్ చేస్తాడు.
ఇంకేం లే, ఇంకేం చేయలే, ఇంకా నీళ్ళల్లో చేయలే, ఉన్నాయి ఆడ.
హ్మ్. కంప్యూటర్ మీద చెక్ చేస్తాడు. ఒకటి ఉంటుంది, అది హీట్ మీద చెక్ చేస్తాడు.
అది లోపల మిషన్లో పెట్టిండు,
మిషన్లో పెడతాడు.
రాలే.
ఆ!
వచ్చి కాదన్నా వేసి పట్టుకెళ్ళన్నాడు.
ఆ! ఆడే తెలిసిపోతుంది వాళ్ళకి.
ఐదే ఐదు ఐదే ఐదు నిమిషాల్లో చెప్పిండు.
అంతే.
మరి ఇవన్నీ చూస్తేనే తెలిసిపోతుంది కదా అంత నాలెడ్జ్ ఉండేటోళ్ళు.
ఆ! వాళ్ళకి డబ్బులు ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఐదు తెచ్చిండ్రంటే వాళ్ళు ఏరుకొని వచ్చిండ్రు, డబ్బులు లేకనే వచ్చిండ్రు అని తెలుసు వాళ్ళకి.
హ్మ్. అయినా కూడా వాళ్ళ బిజినెస్ అది.
ఆడ ఇప్పుడు ఎన్ని ఉంటే అన్నీ దాని మీద పోయానే కన్నా ఈ చూపియండి అని చెప్పి అన్నీ ఆడబెట్టేసి, ఇదిగో ఈ రెండు మాత్రమే డౌట్ ఉన్నాయి, ఇవి మాత్రమే చేద్దాం, మిగతా వద్దులే మీ డబ్బులు వేస్ట్ అని చెప్పొచ్చు కదా.
<chuckles> ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఎంతో దూరం నుంచి వస్తారబ్బా, వాళ్ళ ఛార్జీలు బొక్క, తిండి ఖర్చు బొక్క, ఏదో ఆశతో వస్తారు.
అన్నీ బొక్కే. ఆ! ఆ!
అలాంటి వాళ్ళకు అన్నీ దీంట్లో పోయండి, అన్నీ చెక్ చేయాలా, కొన్ని చెక్ చేయాలా.
ఆ! ఆ!
అవి నీకు తెలుసు వాటి డైమండ్ ఏంది, ఏ రాయి ఏంది, వాడిని చదువుకొని ఉన్నావు.
ఆ! ఆ! చదువుకున్నాడు వాడు.
వీళ్ళు చదువురాని సాకలు నాయళ్ళు, ఏదో మీరు వీళ్ళకు చెప్తారని చెప్పి వస్తే అన్నీ చెక్ చేస్తే డబ్బులు వస్తాయని అటు చేయడం తప్పు కాదు.
వాళ్ళు చూడగానే చెప్పేస్తారు వాళ్ళు అసలు. ఆ! ఆ! అవును. ఆ! ఇది చూడు, వస్తుంది ఇది పాయింట్లు. ఆ, ఇప్పుడు పెట్టు. రాలే. ఏం చేయగలిగింది ఏంది?
రెండు పాయింట్లు అట్టా చెప్పకూడదు.
అంతే. ఆ!
అలా డౌట్ ఉన్నాయి, ఇవన్నీ తెచ్చిండ్రు కదా, ఇవన్నీ ఒకటే రాళ్ళు, మీకు డౌట్ ఉంటే ఒక రాయి చేపిస్తా, వంద రూపాయలు వేయండి, ఇదైతే అయ్యి అయినట్టే అని చెప్పి చెప్పాలి ఆడ.
ఆ! ఆ! అవును. ఆ! ఆ! అవును. ఆ!
ఇవి కాకుండా అవి కానట్టే, మీకు డౌట్ ఉంది కాబట్టి మీ ముందే చెక్ చేస్తాను, చెక్ చేయాలి.
హ్మ్. హ్మ్.
లేదు మీకు ఏమైనా డౌట్ ఉన్నాయి వీటిల్లో అంటే మనం ఒక నాలుగైదు వాటిల్లో డౌట్ ఉండేవి మనం పెడతాం వాళ్ళ ముందు, అవి చెక్ చేపియాల.
హ్మ్. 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 అలాగే ఎక్కువ బిజినెస్ ఉండదు. అట్లనే
మరి బిజినెస్ ఉండదని చెప్పి ఎవరో అమాయకులు వస్తే మళ్ళీ దాంట్లో యూట్యూబ్లలో పెట్టి మా దగ్గరికి రండి చేస్తాము
ఆ! అవును.
చెప్తాము.
బంగారాటో బంగారాటోళ్ళు తెస్తారు వాళ్ళకి.
వీళ్ళెందుకు
బంగారాటోళ్ళు స్టోన్ పే.
పక్కన బంగారు షాప్ వాళ్ళు వాళ్ళు వచ్చి చెక్ చేసుకుని పోతున్నారు. బంగారు దాంట్లో పెట్టించుకునేటోళ్ళు దాన్ని సర్టిఫికేట్ తీసుకొని పోతుండ్రు.
ఉమ్, ఉమ్.
ఆ డబ్బులు వస్తాయి కదా.
ఆ డబ్బులు వస్తాయి.
మరి ఈ అమాయకులు దొరికిండ్రు కదా అని ముందే వాళ్ళు ఏరడానికి ఎంతో ఖర్చు పెట్టుకుని ఉంటారు.
ఆ, అవును.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ ఏరడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో.
ఓయమ్మో, ఇవి కొంచెం తక్కువ. దీనికి నాలుగింతలు నేను చెక్ చేసి పడేసిన. పెద్ద పెద్ద అన్ని మొయ్యలేము ఎట్లా బ్యాగులో. మూడు కిలోలు దాకా ఉండే. ఇవన్నీ హాఫ్ కేజీ ఉన్నాయి. అన్ని కలరాలే పనికొస్తాయి కూడా. ఆ టైప్ కలర్ వాళ్ళు
అట్లాంటివి ఫిష్ ఫిష్ షాపులు ఉన్నాయి చూసినావా?
కొంటారంట. ఆ, ఆ,
ఫిష్ షాపుల కాడికి పోతే
ఆ, మా ఇంట్లో ఫిష్ పాట్ ఉంది.
ఒక రెండు వందలు మూడు వందలు ఇచ్చి తీసుకుంటారు.
ఉంటారు.
మంచి రాళ్ళు పడితే ఇవేం తీసుకుంటారు కింద వేసుకోవడానికి.
ఉమ్. తీసుకుంటారు. ఏ కొన్ని మంచిగా ఉంటే కిలోలు కిలోలు ఉంటే తీసుకుంటారు వాళ్ళు. ఒక పది కిలోలు ఉంటే తీసుకుంటారు. వీళ్ళు బంగారు షాప్లో కూడా తీసుకుంటారు పది కిలోలు ఉంటే మంచి. అయ్యిందంటే వాళ్ళకి పూసల దండలు వాటిల్లో వాడతారు. లోకల్ లోకల్
ఈ వాడు ఈ రాయి వేరు, ఆ రాయి వేరు.
అంతేనా?
ఈ రావు
ఉమ్,
ఈ స్టోన్ అది జిమ్ స్టోన్, అది వేరే రకం వస్తుంది, ఇది వేరే వస్తుంది.
ఉమ్, ఉమ్.
వీటిని పెట్టిందంటే
ఒకటి మిస్ అయింది. అదే ఇదే?
ఇదేలే, ఇది ఇది
ఇదేనా? సరే. ఒకటి వస్తే పని అయిపోతుంది అంటే నేను ఒకటి వస్తే
వచ్చే నువ్వు ఇంత దూరం వచ్చేటోడివి అసలుకి.
నేను చెక్ చేయలే ఇవి నిజంగా.
చెక్ చేయకపోయినా నీకు పడితే చేతిలో తెలిసిపోద్ది.
కూర్చొని కూర్చొని నేను ఆ, తెలిసిపోతుంది అంట.
రాయి పడంగానే నీకు
మూడు గంటలు పడింది అది.
ఇవన్నీ పారేస్తావు పక్కన,
ఉమ్,
ఇవన్నీ పట్టుకోవు.
ఉమ్. ఇవి తీసినప్పుడు కూడా మస్తు మెరిసినాయి.
ఎండకి అయ్యో అయ్యో కానరావు.
ఆ, ఆ,
ఆ పంతులు వారి పొలం వాళ్ళయ్య ఇసుకలో ఇవి కానొస్తుంటాయి.
ఆ, ఆ. జర్రెలు వెళ్ళినాయి తీస్తుంటాయి. ఆ,
ఏం వస్తాయి ఏం వస్తాయి ఆడగానే వస్తాయి జల్లులు తేళ్ళు.
ఆ.
కొద్దిసేపు ఆపుతామా?
హీట్ అయిందంట.
ఎన్ని చెక్ చేసినావు? వంద పైన చెక్ చేసినావు కదా. ఉంటే అయ్యి పనిలే. మళ్ళీ ఒక్కసారి ఇంకో ట్రిప్ చేద్దాం. ఎట్లా పడేయాలా ఇది? అంతే కదా. ఇప్పుడు ఎంత ఎర్రగా ఉంది ఇది.
ఇలాంటిదే నాకు ఫోన్లో వచ్చినది.
నేను చెప్తున్నా చూడు, ఆయన తేనె రంగు అని.